వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఎవరికైతే ఉన్నారో ఉన్నదో మరి వారందరికీ కూడా ఉన్నవారికి ఊరట దక్కే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకు అవకాశం అంటున్నానో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం రేషన్ కార్డు ఉన్నవారికి ఆ రెండు మూడు నెలలుగా రేషన్ కార్డులు ఉన్నవారికి ఏదైతే ఈ యొక్క కందిపప్పు సరిగ్గా అందడం లేదు. మరి దీంతో అధికారులు కందిపప్పు అంశంపై ఫోకస్ అయితే పెట్టారు. వచ్చే నెల అంటే ఏప్రిల్లో కందిపప్పు పంపిణీ ఏదైతే ఈ యొక్క క్రమబద్ధీకరించడానికి ఉన్నత స్థాయిలో చర్యలు అయితే తీసుకుంటున్నట్లయితే చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు జిల్లాల్లోనే కందిపప్పు అనేది పడుతుంది. అయితే ప్రభుత్వం వారి నుంచి సేకరించి ఆ రాష్ట్రం అంతటా కూడా సరఫరా చే చేయాల్సి ఉందన్నమాట. మరి ఈ యొక్క కంది రైతులు పంటను బహిరంగ మార్కెట్ ఎక్కువ ధర పలుకుతుంది కాబట్టి ప్రభుత్వానికి కాకుండా వ్యాపారులకైతే అమ్మేస్తున్నారు. మరి ఈ కారణంగానే కందిపప్పు నిల్వలు అనేది సరిపోవడం లేదు. మహారాష్ట్ర నుంచి కందిపప్పు అనేది తెప్పించి ఇస్తున్నారనమాట. అయితే వచ్చే నెల నుంచి కందిపప్పు పంపిణీ క్రమబద్ధీకరిస్తారన్న ఆశాభావంతో అయితే ఉన్నారు. ఇక అధికారులు చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా జనవరి ఫిబ్రవరి నెలల్లో ముందుగా డీడీలు కట్టిన డీలర్ డీలర్లు ఎవరైతే ఉన్నారో మరి డీలర్లకు కందిపప్పు అనేది సరఫరా చేసినప్పటికీ కూడా సుమారు యాభై శాతం మందికి అందింది. మార్చి నెలలో మాత్రం కుదరలేదు.